Mushroom అంటే ఒక స్టేటస్ సింబల్. Mushroom అంటే అందరికీ ఏంటి, బటనే చిన్నగా ఉంటుంది, అది Mushroom. 2 years బాగానే రన్ అయింది. దాని తర్వాత బేసికల్ కాంపిటీటర్స్ వస్తారు కదా, సో కాంపిటీటర్స్ వచ్చారు, మాది ప్రోడక్ట్ మళ్ళీ తగ్గింది. బిజినెస్ మ్యాన్కి ఫ్యూచర్ ఏంటనేది ఐడియా ఉండాలి. One number of products, mushroom soup, pickles, papads, noodles, cookies, cakes, everything. Healthy drink అంటే ఏంటంటే మనకి ఏదైనా ప్రాబ్లం వస్తేనే ఆ ప్రోడక్ట్ని తీసుకుంటాం, లేకపోతే తీసుకోము. సో Mushroom వైన్ అనేది ఆల్ ఓవర్ వరల్డ్లో ఎక్కడా లేదు. న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి గ్రేప్ వైన్ కన్నా కూడా it's more 100 times better in the mushroom wine. మనకి ఎప్పుడన్నా ఒక యూనిక్నెస్ ఉంటేనే మన బిజినెస్ అనేది ఫార్వర్డ్ అవుతుంది. సో హాయ్, సుధీర్ గారు చెప్పినట్టు నాది అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ కాదండి. అండ్ మా ఫ్యామిలీ కూడా ఎవరు అగ్రికల్చర్లో లేరు. సో బేసికల్లీ ఏంటి అంటే నాది ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి MBA, agriculture zero knowledge. కాకపోతే ఏంటి అంటే నాకు అగ్రికల్చర్ అంటే బాగా ఇంట్రెస్ట్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది కదా. సో ఆ ప్యాషన్లో ఏంటి అంటే నాకు నేచర్ అంటే బాగా ఇంట్రెస్ట్. సో అట్లా ఏం చేద్దాము ఏం చేద్దాం అనే కాన్సెప్ట్లో 2016లో అనుకుంటా నేను స్టార్ట్ చేసింది. సో అప్పుడు ఏంటి అంటే Mushroom అంటే అసలు Zero Knowledge అండి. టు బీ ఫ్రాంక్ ఎవరికి అంత నాలెడ్జ్ లేదు. Mushroom అంటే ఏంటి అంటే ఓన్లీ ఒకటే Mushroom, బటన్ Mushroom అని తెలుసు చాలామందికి. అందులో వెరైటీస్ ఉంటాయి, న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి అనేది చాలామందికి ఐడియా లేదు. సో అప్పట్లో ఏంటి అంటే Mushroom అంటే ఒక స్టేటస్ సింబల్. అంటే పార్టీస్లలో Mushroom పెట్టారంటే ఓకే, it's good top అని చెప్పేసి. సో నాకు బిజినెస్ స్టార్ట్ చేయాలి బేసికల్లీ. సో అది అగ్రికల్చర్ రిలేటెడ్ అయ్యి ఉండాలి. సో అగ్రికల్చర్ రిలేటెడ్లో అంటే మనకు బ్యాక్డ్రాప్ ఏంటంటే ఒకటి క్లైమేట్ కండిషన్స్. మనం ఏ స్టార్ట్ చేసినా నేచర్ మీద డిపెండ్ అయ్యి ఉండాల్సి వస్తుంది. ఒకవేళ మనకి హెవీగా రెయిన్ పడినా క్రాప్ పోతుంది, రెయిన్ పడకపోయినా క్రాప్ పోతుంది. సో ఆ సినారియోలో ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు అగ్రికల్చర్ ల్యాండ్స్ అనేవి లేవు. సో ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలంటే వేరే దగ్గర అడిగాము, అది ప్రాపర్గా సెట్ అవ్వలేదు మాకు. దాని తర్వాత ఏంటి అంటే ఎలా స్టార్ట్ చేయాలి. సో అగ్రికల్చర్ ల్యాండ్ లేదు మాకు, ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేయాలి. ఇనీషియల్గా మేము వేరే ప్లాంటేషన్ వెజిటేబుల్స్ అవి ఇవి అనుకున్నాము. సో దాని మీద రీసెర్చ్ చేసాము, లేదు అది వర్కౌట్ అయ్యేటట్లేదు అనుకున్నాము. Then we want to go with the mushrooms. అసలు మష్రూమ్స్ ఎందుకు అనుకున్నాము అంటే ఫస్ట్ థింగ్ ఏంటి అంటే స్పేస్ చాలా తక్కువ, అంటే చిన్న రూమ్లో కూడా మనం కల్టివేషన్ చేసుకోవచ్చు. అండ్ దానికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ అవన్నీ మనం ఇండోర్లో కల్టివేషన్ చేసుకోవచ్చు. కాబట్టి అది పెద్ద ప్రాబ్లమ్ టాస్క్ కాదనుకొని we started it. అంటే దానికి ముందు నేను జాబ్ చేసేవాడిని. Almost I used to get around 60,000 to 80,000 per month. So నేను జాబ్ స్టార్ట్ చేయాలి అన్నప్పుడు ఏంటంటే ఇంట్లో అందరూ ఒక అబ్జెక్షన్, అంటే ఇంట్లో నేనే పెద్దవాడిని. సో నా తర్వాత ఆల్మోస్ట్ అంటే మా ఫ్యామిలీలో కిడ్స్ ఆల్మోస్ట్ ఒక 10 to 15 members ఉంటారు. సో అందరు ఏంటి అంటే నువ్వు తీసుకున్న డెసిషన్ వాళ్ళ మీద ఇంపాక్ట్ పడుతుంది, వాళ్ళు కూడా అంటే బిజినెస్ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, సో బెటర్ జాబే చేసుకో, మనకి ఈ ఫీల్డ్ రాదు అని చెప్పేసి అన్నారు. సో నేను అన్నా, సరే నాకు ఒక 3 months time ఇవ్వండి, నా సేవింగ్స్తో నేను స్టార్ట్ చేస్తాను, ఒక 3 months time ఇచ్చి చూడండి, ఒకవేళ నేను సక్సెస్ అవ్వలేదు అంటే then I will go back to the my job అని చెప్పేసి అన్నా. సరే అని చెప్పేసి బ్రేక్ తీసుకున్నా, రీసెర్చ్ చేశాను. 3 monthsలో నేను మళ్ళీ ఫెయిల్ అయ్యాను. ఎందుకు అంటే నేను అంటే ప్రాపర్ గైడెన్స్ లేక నేను స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఒక 50,000 ఏమో పెట్టాను, I lost మొత్తం 50,000 అంతా పోయింది. ఇప్పుడు నాకు సోర్స్ లేదు, టైం లేదు, ఇన్కమ్ కూడా లేదు. సో ఏం చేద్దాము ఏం చేద్దాము అన్నప్పుడు I had a friend. So లైఫ్లో అందరికి ఒక ఫ్రెండ్ ఉంటాడు కదా, సో అట్లా ఒక ఫ్రెండ్ ఉన్నాడు. సో వాడితో డిస్కస్ చేస్తే వాడు అన్నాడు, లేదురా will start again అని చెప్పేసి మళ్ళీ రీసెర్చ్ చేశాను. అసలు ఎందుకు ఫెయిల్ అయ్యా నేను, ఎందుకు ఫెయిల్ అయ్యానంటే క్లైమేట్ కండిషన్స్ ప్రాపర్గా మెయింటైన్ చేయలేదు ఒకటి, హైజెనిక్నెస్ మెయింటైన్ చేయలేదు ఒకటి. సరే ఒక పని చేద్దాము, మళ్ళీ ఒకసారి పెడదామని చెప్పేసి మళ్ళీ ఒకసారి పెట్టాము. పెట్టిన తర్వాత మళ్ళీ ఫెయిల్ అయ్యాను నేను. ఎందుకు అంటే అది మెయింటైన్ చేయడానికి రావట్లే మాకు. సరే ఇట్లా కాదు అని చెప్పేసి అది ఎవరు చేస్తున్నారు, అప్పట్లో ఎవరు చేసేవాళ్ళు లేరు. లైక్ 2016లో ఎవరు చేసేవాళ్ళు లేరు, చాలా లిమిటెడ్గా ఉండేది మార్కెట్. సో ఎక్కడ అంటే DMR, director of mushroom research, Himachal ప్రదేశ్లో ఉండే. సరే ఒకసారి వెళ్దాము అంటే అంత దూరం మేము వెళ్ళలేము, అంటే మా దగ్గర ఇన్కమ్ లేదు బేసికల్ అంత దూరం వెళ్ళి రావాలి అంటే. సరే ఎక్కడికి వెళ్దామంటే బెంగళూరులోనే IIHR ఉంది, సో అక్కడికి వెళ్దాము. సో అక్కడికి వెళ్ళాలి అంటే స్లాట్స్ లేవు. బేసికల్ ఏంటంటే అది ఒక 3 monthsకి ఒకసారో 6 monthsకి ఒకసారో చేస్తారు. సో స్లాట్స్ లేవు. మెయిన్ పర్సన్ ఉంటారు, ఆ పర్సన్కి ఒకసారి మెయిల్ పెట్టి సార్ ఇట్లా మేము సో అండ్ సో మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, మాకు స్లాట్స్ అవైలబుల్ లేవు ఎట్లా అంటే, ఆయన అన్నాడు I will guide you on the call, you can go through ahead అన్నాడు. సరే సార్ అని చెప్పేసి అన్నాము. His name is Seethan, ఇప్పటికి గుర్తుంది. సరే సార్ అన్నాము. Then we started it. అప్పుడు మాకు క్రాప్ వచ్చింది. ఇంకా మేము చాలా హ్యాపీ, అయ్యో వచ్చేసింది క్రాప్ అయిపోయింది, we got success అనుకున్నాం. దాని తర్వాత ఏంటి ప్రాబ్లం అంటే మార్కెట్లో ప్రోడక్ట్ సేల్ అవ్వలేదు. ఎందుకు అంటే Mushroom అంటే అందరికీ ఏంటి బటనే, చిన్నగా ఉంటుంది అది Mushroom. సో మేము వెళ్ళింది వెరైటీ ఏంటంటే మిల్కీ ఆయిస్టర్ ఒక వెరైటీ, అదొక వెరైటీకి వెళ్ళాము. సో చాలామంది మార్కెట్లో చూసేవరకు ఏంటంటే ఆ Mushroom 5 inches ఉంటుంది, కొంచెం లావుగా ఉంటుంది, వైట్గా ఉంటుంది. సో చాలామంది ఏమన్నారంటే అరే అది మీరు పండించింది కాదు, ఎక్కడో పుట్టల మీదనో చెత్తల మీదనో ఉన్నది మీరు తీసుకొచ్చి అమ్ముతున్నారు, అలా ఎలాగ ఉంటారు Mushroom అంటే, ఇది ఒకటే Mushroom అనే కాన్సెప్ట్ ఉండే. అండ్ అంత యూట్యూబ్ కానీ ఇవన్నీ కూడా అంత లేవు, లైక్ when I 2016 అంటే ఉంది కానీ అంత ఇంపాక్ట్ లేదు. సో అప్పుడు ఏం చేసాము అంటే ఏంది ప్రోడక్ట్ సేల్ అవ్వట్లేదు, ఏం చేద్దామంటే సరే ఒక పని చేద్దాం రా, మనం ఏమైతే చేస్తున్నామో అదంతా ఒక వీడియో తీద్దాము, వీడియో తీసి చూపిద్దాము అంటే సరే అని చెప్పేసి ఫ్రీ శాంపిల్స్ ఇద్దాం అనుకొని కొన్ని రెస్టారెంట్స్కి, మన న్యూట్రిషన్ డాక్టర్స్కి, ప్లస్ నార్మల్ వెజిటబుల్ షాప్స్కి వాళ్ళకు ఆ వీడియో చూపించి మేము ఇంత హైజెనిక్గా చేస్తున్నాం, ఇది ఇలా గ్రో చేస్తామని చెప్పి శాంపిల్స్ ఇవ్వడం స్టార్ట్ చేసాము. శాంపిల్స్ ఇచ్చిన తర్వాత ఏమైంది, సరే అని చెప్పేసి ప్రోడక్ట్ బాగానే వెళ్ళింది మార్కెట్లో. దాని తర్వాత ఏంటంటే మనకు కొంచెం యూనిక్నెస్ కావాలి. అంటే మార్కెట్లో అందరు ప్రోడక్ట్స్ ఉన్నాయి, మనది ఏంటి? సో దాని న్యూట్రిషన్ వాల్యూస్ కొంతమంది అడిగారు. అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు దాని న్యూట్రిషన్ వాల్యూస్ ఏందన్నారు. మాకు జీరో, నాకేం ఐడియా లేదు. మొన్న నెట్లో సెర్చ్ చేద్దామంటే that's the first product, దానికి సంబంధించిన న్యూట్రిషన్ వాల్యూస్ కూడా నెట్లో లేవు. సరే అని చెప్పేసి NIN, National Institute of Nutrition, తార్నాకాలో ఉంది, అక్కడికి వెళ్ళాము. వెళ్ళి మేడం ఇట్లా మాకు ఈ ప్రోడక్ట్ దీని న్యూట్రిషన్ వాల్యూస్ కావాలంటే వాళ్ళకి కూడా ఐడియా లేదు. సార్ ఇది మళ్ళీ కొత్తగా చేయాలి, దీనికి మొత్తం అంటే దానికి రీసెర్చ్ చేసి మళ్ళీ మేము ప్రోడక్ట్ తీయాలి, ఎందుకంటే దీని అసలు బ్యాకప్ డేటానే ఏమీ లేదు అని అన్నారు. ఎట్లా అనుకొని సరే ఎంత అవుతుంది అంటే it will cost around 1.5 lakh అన్నారు ఒక ప్రోడక్ట్కి. మా దగ్గర అప్పుడే మేమేమనుకున్నామంటే మా దగ్గర వచ్చిన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే వచ్చిన ప్రాఫిట్ మేము ఎక్స్పాన్షన్కి వెళ్దామని అనుకున్నాం. కానీ ఇప్పుడు సోర్స్ లేదు, ఆబ్వియస్లీ అది చేయాలి. సరే ఒక పని చేద్దాం, చేపిద్దామని చెప్పేసి న్యూట్రిషన్ వాల్యూస్ చేపించాము. చేపించిన తర్వాత ఏంటి అంటే ప్రోడక్ట్లో చాలామంది ఏంటి అంటే బయట మార్కెట్లో ఇప్పుడు మీరు చూస్తే మష్రూమ్స్ కొన్ని అన్ఆర్గనైజ్డ్ ఉంటాయి, అంటే ప్యాకింగ్ లేకుండా అవి అలా ఉంటాయి. సో ఏం చేసామంటే కొంచెం ప్యాకింగ్ ప్రాపర్గా చేసి దాని న్యూట్రిషన్ వాల్యూస్ వెనకాల అటాచ్ చేసి ప్రోడక్ట్ సేల్ చేయడం స్టార్ట్ చేసాం. 2 years బాగానే రన్ అయింది. దాని తర్వాత బేసికల్ కాంపిటీటర్స్ వస్తారు కదా, సో కాంపిటీటర్స్ వచ్చారు, మాది ప్రోడక్ట్ మళ్ళీ తగ్గింది. సో ఏం చేయాలి ఇప్పుడు? ప్రోడక్ట్ తగ్గింది సేల్, ఎందుకంటే ఆల్రెడీ కాంపిటీటర్స్ బెటర్ ప్రైస్ ఇస్తున్నారు. సో మేము క్వాలిటీస్ మెయింటైన్ చేసినప్పుడు ఏమవుతుందంటే ప్రైస్ ఆబ్వియస్లీ మనకు ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది. సో క్వాలిటీస్ తగ్గియలేము, క్వాలిటీస్ తగ్గిస్తే మళ్ళీ కస్టమర్ మన దగ్గర నుండి వెళ్ళిపోతాడు. సో ఏం చేయాలి అన్నప్పుడు సరే ఒక పని చేద్దాము, ఫ్రెష్ ప్రోడక్ట్ ఎక్కువసేపు మనము ప్రెషస్గా అంటే ఎక్కువ store కూడా చేయలేం కదా, దాని నుండి వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ చేద్దామని అనుకున్నాం.
It will be like provide like this only, just ಜ್ಯೂಸ್ ಕೊಟ್ವಲ್ಲ, ಅದೇ ಥರ ಟೀ ಕೊಟ್ಬಿಡೋದು.
సరే ఏం చేయొచ్చు వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అంటే Mushroom బేస్డ్ ఏముంటాయరా, ఏం చేయలేము, దానికి బేస్డ్ ఏముండదు కదా అంటే, లేదు ఒకసారి చూద్దాము అని చెప్పేసి ఫస్ట్ Mushroom పికిల్తో స్టార్ట్ చేసాము. బేసికలీ పికిల్స్ మనకి ఇప్పుడు నాన్ వెజ్ అవి ఎలా ఉంటాయో మన ఆకుకూరలు అవి ఇవి, సో పికిల్తో స్టార్ట్ చేసాము. పికిల్ బాగా రన్ అయింది. దాని తర్వాత we gone with mushroom soup. ఇప్పుడు మనకు Mushroom సూప్ బాగా రెస్టారెంట్స్ వాటిలో అవైలబుల్ ఉంటుంది. దాని తర్వాత we have one number of products, mushroom soup, pickles, papads, noodles, cookies, cakes, everything, noodles, ప్రతిదీ, because we adding it as base for every product. Sir అయింది ప్రోడక్ట్ ఇప్పుడు బాగానే రన్ అయింది. లిటరల్గా బిఫోర్ కోవిడ్ వరకు కూడా బాగా రన్ అయింది. కోవిడ్లో ఏమైంది, మార్కెట్ డౌన్ అయిపోయింది. సో మార్కెట్ డౌన్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అంటే సరే చూద్దాం ఏదో ఒకటి చేద్దాంలే, ఆల్రెడీ ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి. అంటే బేసికల్లీ ఏంటంటే ఎప్పుడు ఒక బిజినెస్ మ్యాన్కి ఒక ఫ్యూచర్ ఏంటనేది ఐడియా ఉండాలి. లేదు అంటే he want to do something unique అవుతానే కస్టమర్స్ మన దగ్గరకు అప్రోచ్ అవుతారు. సో ఏం చేద్దాం యూనిక్నెస్లో, ఇంకేముంది దీంతో, ఇంకేం చేయొచ్చు, ఆల్రెడీ మార్కెట్లో అన్నీ వచ్చేసినాయి, మ్యాక్సిమం ఇంట్రడ్యూస్ అయినాయి అంటే let's take ఏదన్నా హెల్దీ డ్రింక్ ఒకటి ప్రిపేర్ చేద్దాం Mushroom బేస్డ్ అని చెప్పేసి చూసాం. అంటే జపాన్ చైనాలో బాగా అది ఫేమస్ ఆ డ్రింక్స్.
హెల్తీ డ్రింక్ ఏదైనా ప్రిపేర్ చేద్దామని చెప్పి చూస్తే, హెల్తీ డ్రింక్ కాన్సెప్ట్లో వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే, మనకి ఎట్లుంటుంది అంటే, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తేనే ఆ డ్రింక్ కన్సూమ్ చేస్తాం, లేదంటే చెయ్యం. హెల్తీ డ్రింక్ అంటే ఏంటంటే మనకి ఏదైనా ప్రాబ్లం వస్తేనే ఆ ప్రోడక్ట్ని తీసుకుంటాం, లేకపోతే తీసుకోము. సో ఎలా అన్నప్పుడు we had gone with wine. So mushroom wine అనేది ఆల్ ఓవర్ వరల్డ్లో ఎక్కడా లేదు. సో we thought సరే Mushroom వైన్ మీద చేద్దాం రీసెర్చ్ అని చెప్పేసి లాక్డౌన్లో we started research on that. చేసాము, రీసెర్చ్ చేసాము, ప్రోడక్ట్ ఫెయిల్ అయింది. సెకండ్ టైం చేసాము, ప్రోడక్ట్ ఫెయిల్ అయింది. ప్రాపర్ గైడెన్స్ లేదు మాకు, అంటే we have zero knowledge. Chemical reactions అని ఏంటి, లేకపోతే ప్రోడక్ట్స్ ఏంటి అని we have zero. ఏవో నెట్లో చూసాము, చేసాము, సక్సెస్ కాలేదు. Then we thought okay ఆపేద్దామని అనుకున్నాము. దాని తర్వాత ఏమైంది అంటే, ఇలానే నేను ఒక పర్సన్తో మాట్లాడి డిస్కస్ చేస్తుంటుంటే he said లేదు నాకు తెలిసిన పర్సన్ ఉన్నాడు, you go and meet them అని అన్నారు.
అవును.
సరే అని చెప్పేసి వెళ్ళి కలిసాము. ఇప్పుడు మనకు ఫుడ్ టేస్ట్కి ఎలా అయితే ఉంటారో వైన్ టేస్టర్స్ అని ఉంటారు. ఐడియా ఉందా ఎవరికన్నా? వైన్ టేస్టర్స్ ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఈ ఒక శాంపుల్ టేస్ట్ చేయడానికి he will charge in the lakhs. So pay చేసాము, శాంపుల్ ఇచ్చాము. దాని తర్వాత ఏమైంది అంటే, మీ దాంట్లో ప్రోడక్ట్ అనేది విజిబిలిటీ రావట్లేదు, అంటే మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో అది దాని టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ రావట్లేదు, it's like a plane ఉంది అని చెప్పేసి అన్నాడు. సరే చేద్దాం, ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి బేసికలీ ఏంటంటే Mushroom బీస్ మీదనే వెళ్ళాము. సో మాకు అంత రాలేదు. దాని తర్వాత we started with the two products, mushroom plus banana. So అదొక ఫ్లేవర్. సో అందులో ఏం చేసాము అంటే ఈ బనానా కూడా we have taken the Kerala variety which is in red colour. So అదొకటి తీసుకున్నాము. And the other thing is mushroom plus rose. So ఈ టూ కాంపౌండ్స్ తీసుకుని చేసాము. It got succeed, చాలా బాగా వచ్చింది. అంటే దాని టేస్ట్ కానీ న్యూట్రిషన్ వాల్యూస్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. So then we thought to go for patent. So పేటెంట్కి వెళ్ళాలి. పేటెంట్కి వెళ్ళాలి అంటే ఏంది, దాని క్లియర్ ఇన్ డీటెయిల్గా కావాలి, డీటెయిల్స్ ఎట్లా చేయాలి ఏంటి అనేది. So we don't know anything. పేటెంట్కి వెళ్ళాలి అంటే again we have to make the monies and everything, we have to make the product. So చేసాము, మళ్ళీ ఒక 10 లీటర్స్ 15 లీటర్స్ చేసాము. దాని తర్వాత తెలిసింది ఏంటంటే 1 లీటర్కి మించి ఎక్స్ట్రా ఇంట్లో చేస్తే అది ఎక్సైజ్ ప్రాబ్లం అవుతుంది, ఎక్సైజ్ డ్యూటీస్ అవన్నీ ట్యాక్సెస్ ఇవ్వబడతాయి, అది it's illegal అని అన్నారు. సో then ఒక ఫర్మ్ స్టార్ట్ చేసి we start doing research on that. Research పార్ట్లో వెళ్ళినప్పుడు ఏంటంటే we can do it. So ఆ ప్రోడక్ట్లో చేసిన దాని తర్వాత we have went for chemical analyzation and మిగతా అన్ని అనలైజేషన్ చేసాము. We got okay, everything is well good. So then we got for patent and right now today we have 3 patents. So మా కంపెనీ 3 పేటెంట్స్ ఆల్ ఓవర్ వరల్డ్లో 3 పేటెంట్స్ హోల్డ్ చేస్తుంది. అండ్ సూన్ ఇంకొక 6 మంత్స్లో that product also you can taste it. And basically అందులో మనకు ఆల్కహాల్ పర్సంటేజ్ కూడా it's like 9 to 12%. So regular alcohol percentage ఉంటుంది. బట్ న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి గ్రేప్ వైన్ కన్నా కూడా it's more 100 times better in the mushroom wine. So basically ఏంటి అంటే మనకి ఎప్పుడన్నా ఒక యూనిక్నెస్ ఉంటేనే మన బిజినెస్ అనేది ఫార్వర్డ్ అవుతుంది. ఓకే, సో మనకున్న ప్రాబ్లమ్స్ని అందులో ఎందుకు అవ్వట్లేదు అనే దాన్ని చూసుకొని we have to create something uniqueness.
Later, later, later.
What an inspiring story. How many times you felt like I have to quit now, I have to run away from here? How many times you felt?
Every time when I fail, అంటే ప్రతిసారి నేను ఎప్పుడైతే ఓడిపోతానో అప్పుడు అనుకుంటా మళ్ళీ నెక్స్ట్ డే ఓకే లేదు లేదు మళ్ళీ we have. నాకు ఇప్పుడు బేసికలీ ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు నాకు ఇది ఒకటే వే ఉంది అనుకోండి, సో నా అదే వేలో వెళ్ళాలి. సో నేను కింద పడో మీద పడో లేకపోతే లైట్ వేసుకొని ఇంకోటి వేసుకొని అదే వేలో వెళ్తా. నాకు నంబర్ ఆఫ్ మల్టిపుల్ వేస్ ఉంటే ఏమవుతుందంటే I will get distract. Okay నాకు ఇవి కాకపోతే ఇవే, ఇవే కాకపోతే ఇంకొక వే అని చెప్పేసి. సో అందుకని ఎప్పుడన్నా మనం ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఒక్కదానికి స్టిక్ అవ్వండి, స్టిక్ టు వన్. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా పర్లేదు. సింపుల్ లాజిక్, స్టార్టింగ్లో ఒక 100 టైమ్స్ ఫెయిల్ అయినా ఆ ఫెయిల్ అయిన వాటి నుండే will make the mistakes, అంటే మిస్టేక్స్ని రెక్టిఫై చేసి will get into the business. అది చాలా మంది ఏం చేస్తారంటే చిన్న అరే నేను ఇక్కడ రెండు మిస్టేక్స్ చేస్తే బిజినెస్ సెట్ కాదు వేరే దానికి వెళ్ళిపోతారు. అందులో కొన్ని మిస్టేక్స్ అయితే అరే నాకు అది సెట్ కాదు ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతారు. ఒక్కటే దాంట్లో ఉండండి, స్టిక్ అయ్యి ఉండండి, దాంట్లో మిస్టేక్స్ ఐడెంటిఫై చేసి ముందుకు వెళ్ళండి, you will be top.
Boss Wallah, be the boss.